కొన్ని వాస్తవంగా దగ్గరికి కాకుండా ఏదో ఆరోపణలు చేయాలి బీఆర్ఎస్ పార్టీ పైన, మా నాయకుల పైన చేయాలని ఒక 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 ప్రెస్లో ఏదో మాట్లాడాల్సిన అవసరం ఉంది పార్టీ పైన అనే ఉద్దేశంతో మాట్లాడిన మాటలు కనపడుతాం తప్ప వాస్తవాలు కనపడలేదు. మొదట కేటీఆర్ గారి భాష గురించి వారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా అనిపించింది నాకు. కేటీఆర్ గారి భాష పట్ల వారు అభ్యంతరం వ్యక్తం చేసి కేటీఆర్ గారి భాష మార్చుకోవాలా, తన పద్ధతి మార్చుకోవాలా, చదువుకున్న వ్యక్తి ఇలా మాట్లాడవచ్చా అని మాట్లాడడం చూస్తూ ఉంటే మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. ఎందుకు అంటే మరి వారి ముఖ్యమంత్రి, వారు స్వతహాగా ముఖ్యమంత్రి ఉన్నట్టు, ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క భాషని ఎప్పుడైనా సరిదిద్దుకోమని చెప్పి ప్రయత్నం చేశారా? వారు మాట్లాడినటువంటి భాష అనేక సందర్భాల్లో మరి చాలా వల్గర్గా, అంటే మనం మన తెలంగాణలో హైదరాబాద్లో గలీజ్ భాష అంటాం మనం, చాలా చీప్ మాటలు మాట్లాడిన సంగతి అనేక సందర్భాల్లో చూసాం. ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పద్ధతి, అదే ధోరణిలో ముందుకు వెళ్తా ఉన్నారు. వారు ఒకనొక సందర్భంలో మానవ బాంబులు అని చెప్పినారు. మానవ బాంబులుగా వెళ్ళి మేము వారిని ఆత్మాహుతి దా దాడు ఆత్మాహుతి దాడులు చేస్తామని చెప్పినారు. పేగులు మెడలేసుకొని చెప్పి తిరుగుతామని చెప్పినారు. వ్యక్తిగతంగా దూషణలు అనేక సందర్భాల్లో అనేక వ్యక్తులని, అనేక అనేక నాయకులని, అనేక పార్టీల వారిని మరి వారు వాడిన వారు వాడిన భాష ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భట్టి విక్రమార్క గారికి తెలియజేస్తా ఉన్నాను. మరి అపారమైన అనుభవం ఉన్నటువంటి మా నాయకుడు తెలంగాణ రాష్ట్ర సాధనకై మరి ఒక్కడిగా రెండు వేల కోట్ల బయలుదేరి తెలంగాణ రాష్ట్ర సాధించి సాధించిన తెలంగాణని దేశంలోనే అగ్రగామి రాష్ట్రం నిలబెట్టినటువంటి నాయకుడు మా కేసీఆర్ గారిని కూడా చాలా సందర్భాల్లో మరి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మరి దుర్భాషలాడినటువంటి ఆ దుర్భాష చాలా అంటే చాలా చాలా నీచంగా, చాలా ఘోరంగా మాట్లాడిన సందర్భాలు మరి నేను ఈ సందర్భంగా నేను భట్టి విక్రమార్క గారికి నేను గుర్తు చేయదలుచుకున్నాను. నిజంగా కూడా మరి అల్టిమేట్గా ఒక మాట, మంచి మాట మాట్లాడినారు. మీరు మంచి సాంప్రదాయం ఉండాలా, రాజకీయాల్లో భాషలు మాట్లాడకూడదని చాలా సందర్భాలు చెప్పినారు. కానీ అది మీ ముఖ్యమంత్రి, మన మీ నాయకుడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తే బాగుంటుంది. వారు మాట్లాడిన భాష మరి ఏ రకంగా ఉందో మీరు పక్క ఉన్న సందర్భాల్లో అనేక సందర్భాలు మాట్లాడినారు. మీరు పక్కకు ఉన్నప్పుడు అభ్యంతరం వ్యక్తం చేయాలి.
సరే, మీరు పదవిలో ఉప ముఖ్యమంత్రి ఉండొచ్చు, కానీ రాజకీయంగా మీరు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, డిఎన్ఏ స్వతహాగా మీరు కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు సూచనలు సలహాలు ఇవ్వచ్చు, అవసరం ఉంటే మీరు ట్యూషన్ కూడా పెట్టవచ్చు. వారికి పోయి వారికి ట్రైనింగ్ ఇచ్చి భాష ఎలా ఉండాలా, ఎలా మాడితే రాష్ట్రం బాగుంటుంది, ఎలా వద్ద పద్ధతి ప్రకారం ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. మీతో కాకపోతే ఇంకా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మీ నాయకత్వాన్ని కూడా ఆహ్వానించి వారికి ట్రైనింగ్ క్లాస్ ఇప్పించవచ్చు. నేను స్వతహాగా అంటే దగ్గర దగ్గర మూడున్నర దశాబ్దాల నుంచి కూడా రాజకీయాలు చూస్తూ ఉన్నాం. ఇటు తెలుగు రాష్ట్ర తెలుగు గతంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఇంత హీనంగా ఇంత దిగజారుడు భాష నేను ఎప్పుడు కూడా చూడలేదు. అది కూడా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి. కాబట్టి భట్టి విక్రమార్క గారికి నేను ఒకటే సూచన, సలహా, నాకు అభిప్రాయాన్ని నేను మా పార్టీ తరఫున ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారో మరి తెలియజేసుకున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాష మార్చుకుంటే తప్పకుండా అదే ఒక రెస్పాన్స్ అందరి నుంచి, అన్ని పార్టీల నుంచి వస్తుంది. స్వతహాగా మేము ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నాం. మేము ఈరోజు విపక్షంలో ఉండి కూడా మేము జాగ్రత్తగా ఉండి ప్రజల పక్షాల నుండి పోరాడాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరిపించాల్సిన బాధ్యత మా పైన ఉంది. మేము తొందరలో ఏం లేము, కానీ మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే మాటను తప్పకుండా దానికి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా కొన్ని సందర్భాల్లో మాట్లాడతాం. కాబట్టి మీరు కూడా దయచేసి మీ ముఖ్యమంత్రి